శ్రీ VNR న్యూస్కి స్వాగతం. ఉపాధ్యాయులకు క్రీడలు వృత్తిలో ఒక భాగం కావాలని, అప్పుడే శారీరక మానసిక ఉల్లాసం సాధ్యమవుతుందని ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం ఉపాధ్యాయులకు మండల స్థాయి క్రీడా పోటీలు నిర్వహించారు. ఉపాధ్యాయులకు క్రికెట్ పోటీలు, మహిళా ఉపాధ్యాయులకు త్రోబాల్ పోటీలు నిర్వహించారు. విజేతలను డివిజన్ స్థాయి పోటీలకు ఎంపిక చేశారు. నిత్యం విద్యా బోధనలో ఉంటున్న ఉపాధ్యాయులకు శనివారం జరిగిన క్రీడా పోటీలు ఎంతో ఉల్లాసాన్నిచ్చాయి. ఆకాశం మేఘావృతమై ప్రకృతి చల్లగా ఉన్న సమయంలో ఉపాధ్యాయులు ఆనందంగా క్రీడలు ఆడారు. ఎంఈఓ సిద్ధరామయ్య, పోకల తాతయ్య క్రికెట్ మ్యాచ్కి తెలుగు భాషలో వ్యాఖ్యాతలుగా ఉంటూ క్రీడాకారులను ఉత్సాహపరిచే విధంగా తమ వ్యాఖ్యానంతో ఆకట్టుకున్నారు. పీఈటీ శివ క్రికెట్ మ్యాచ్ హిందీ వ్యాఖ్యాతగా రాణించారు. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపాధ్యాయులు మంచి వాతావరణంలో క్రీడా పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంలు శ్రీవాణి, లోకనాథరెడ్డి, హరిశంకర్, లక్ష్మీదేవి, పీఈటీలు తిరుమల కిషోర్, రాజశేఖర్ రెడ్డి, ప్రవీణ, శ్రీనివాసులు, శ్రీనివాసులు, సిఆర్పీలు మునీర్ అహ్మద్, మునీశ్వర తదితరులు పాల్గొన్నారు.
చాలా చక్కగా నిర్వహించినటువంటి, అందరికీ కోఆపరేట్ చేసినటువంటి ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు, ఎంఈఓ సార్లకి, మా హెచ్ఎం మేడం గారికి, పత్రికా పత్రికా విలేకరులకి, మా నెక్స్ట్ మా భరత్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఎక్కడ ఏ పార్షాలిటీ లేకుండా కరెక్ట్గానే నిర్వహించినామని మేము అనుకుంటున్నాము. ఎక్కడైనా చిన్న పొరపాట్లు జరిగింటే దయచేసి పెద్ద మనసుతో క్షమించండి.
అమ్మ, మీకు అందరికీ, మీ పీడీలందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
Good evening to all sir. ఈరోజు పులిచెర్ల మండలంలో మొత్తం ఆరు ఉన్నత పాఠశాలలు, నలభై మూడు ప్రాథమిక పాఠశాలలు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో కలిసి మెన్ టీచర్స్కి క్రికెట్ గేము, ఉమెన్ టీచర్స్కి త్రోబాల్ గేమ్ను నిర్వహించడం జరిగింది. ఈ గేమ్ పూర్తిగా కూడా మా మండలంలో ఉన్నటువంటి ఆరు మంది పీడీల యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించారు. అందులో మొదటగా కల్లూరు టీము అలాగే మంగళంపేట టీంతో క్రికెట్ టీం జరగ మ్యాచ్ జరిగింది. కల్లూరు విన్నర్స్ గాను, మంగళంపేట రన్నర్స్ గాను వచ్చారు. తర్వాత ఎల్లంకవారిపల్లి, మంగళంపేట, ఫైనల్గా పులిచెర్ల మరియు కల్లూరు టీంలు ఫైనల్ మ్యాచ్ను ఆడిన తర్వాత చాలా చక్కగా ఈ గేమ్ నిర్వహించడం జరిగింది, ఆడడం జరిగింది మా టీచర్లు. ఫైనల్గా ఆ పదహారు మందితో గవర్నమెంట్ నిబంధనలు ఏవైతే పెట్టిందో ఆ ప్రకారము పదహారు మందిని నెక్స్ట్ డివిజన్ లెవెల్కి సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఈ గేమ్ మొత్తం పైన చాలా చక్కగా జరిగింది. ఆతిథ్యం ఇచ్చినటువంటి మా కల్లూరు ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీవాణి మేడం గారు, వారి పీడీలు, మిగతా ఉన్నత పాఠశాల నుంచి పీడీలు అందరూ కూడా చక్కగా కార్యక్రమం నిర్వహించారు. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి మా ఎంఈఓ గారు మాట్లాడిన తర్వాత రెండు టీముల కెప్టెన్లు కూడా ఒక రెండు నిమిషాల అభిప్రాయాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాము. Sir, please respond sir.
అందరికీ నమస్కారము. ఈరోజు ప్రభుత్వం వారు నిర్ణయించిన ప్రకారము ఉపాధ్యాయుల్లో ఉత్సాహాన్ని నింపడం కోసం ఈ మెన్ మెన్ ఉపాధ్యాయులకి క్రికెట్ గేమ్ పెట్టడం జరిగింది. మన మండలంలో నాలుగు టీములుగా విభజన జరిగి ఈరోజు ఆడడం జరిగింది. అందులో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి వాళ్ళని ఫైనల్ గేమ్లో కూడా ఆడించడం జరిగింది. అందులో కూడా అందరూ బాగా ఆడడం జరిగింది. చాలా ఉత్సాహంగా సంతోషించారు ఉపాధ్యాయులందరూ. అదేవిధంగా ఉమెన్ టీమ్స్ రెండు టీమ్స్ పాల్గొనడం జరిగింది. వారు కూడా త్రోబాల్లో చాలా ఉత్సాహంగా ఆడి వారి క్రీడా నైపుణ్యాన్ని కూడా ప్రదర్శించడం జరిగింది. ఈ రకంగా ఈరోజు కల్లూరు ఉన్నత పాఠశాల గ్రౌండ్లో మండలంలోని ఉత్సాహవంతులైనటువంటి ఆటగాళ్ళందరూ కూడా వారి వారి ఆట నైపుణ్యాన్ని ప్రదర్శించి చాలా సంతోషించి ప్రభుత్వం ఈ కార్యక్రమం పెట్టిన దానికి కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి టీమ్స్ మండల టీమ్స్ డివిజన్ లెవెల్లో పంపడం జరుగుతుంది. అది మనకు డేట్ కూడా దగ్గరలోనే వస్తుంది. అందుకు ప్లేయర్స్ అందరూ కూడా సెలెక్టెడ్ ప్లేయర్స్ అందరూ ఉత్సాహంగా ప్రాక్టీస్ చేసి మరింత నైపుణ్యంతో నెక్స్ట్ డివిజన్ లెవెల్ మన మండల పేరు నిలబెడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. Winning winners team captain Rahmat Basha sir, runners team captain Chalapathi sir మాట్లాడిన తర్వాత పీడీలు అందరూ సార్ ప్లీజ్ మీరు ఒక వరుస వరుసలో ఉంచండి సార్, మీరు దగ్గరకు వచ్చి.
ఇందులో ఇందులో భాగంగా.
ఈరోజు జరిగినటువంటి క్రికెట్ పోటీల్లో ప్రభుత్వం నిర్ది- ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ కార్యక్రమం వలన మా అందరిలో మండల స్థాయిలో ఉపాధ్యాయులందరూ పాల్గొనడం ద్వారా మా అందరిలో ఒక కొత్త ఉత్సాహం కానీ, ఒక కొరలేషన్ కానీ, అందరు మా మధ్య ఒక సఖ్యత కానీ, అందరి మధ్య ఒక సఖ్యత కానీ, ఒక స్నేహభావం కానీ ఏర్పడింది ఈ ఆటల పోటీల వలన.
మేడం మేడం పిలిచండి రా, మేడం పిలిచండి, హెచ్ఎం మేడంని, పీడీ మేడం ఇద్దరిని పిలిచి
అదేవిధంగా అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ ఈ రోజు అయితే పోటీలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా ప్లాన్ చేసి మన ఎంఈఓ సార్ ఇద్దరు కూడా చక్కగా ప్లాన్ చేసి దీన్ని చక్కగా ఆర్గనైజ్ చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఆ విన్నింగ్ టీంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కృషితోనే ఈరోజు మేమందరూ కూడా చక్కగా పర్ఫార్మెన్స్ చూపించాము. ప్రతి ఒక్కరు కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపడానికి ప్రయత్నం చేశారు. ఆల్మోస్ట్ చాలా చాలా వరకు కూడా అందరూ మంచి పర్ఫార్మెన్స్ చూపించ చూపించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డివిజన్ స్థాయిలో మేమే ఆ కప్పు గెలవాలని ఆశిస్తున్నాము.
డివిజన్లో కూడా బాగా ఆడతాం.
మరింతగా ప్రాక్టీస్ చేసి మేము మన మండలం యొక్క స్థాయిని నిలబెడతామని చెప్పేసి, మండలం యొక్క పేరు నిలబెడతామని చెప్పి ఆశిస్తున్నాను. Thank you అని
నో నీడ్ మా. ఓకే, తొందరగా చెప్పండి, తొందరగా చెప్పండి, వాళ్ళు మాట్లాడాలి.
ఉపాధ్యాయ క్రీడోత్సవాలు నిర్వహించాలని నిర్ణయించినటువంటి ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా టీం తరపున, మా స్కూల్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ క్రీడోత్సవాలు పులిచెర్ల మండలం ఆధ్వర్యంలో మన ఎంఈఓ సార్లు ఇద్దరు ఆధ్వర్యంలో జరగడం, అలాగే పీడీ సార్లు దీన్ని చక్కగా నిర్వహించి ఉపాధ్యాయులకు చదువుతో చదువు చెప్పడంతో పాటు ఉల్లాసంగా వాళ్ళు ఇంకా ముందు బాగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ క్రీడా క్రీడా ఉత్సవాలు నిర్వహించారు. దానికి సహకరించినటువంటి పీడీలకు మరియు మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలా అలాగే డివిజన్ లెవెల్కి సెలెక్ట్ అయినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
వాళ్ళు మీరు రెస్పాండ్ అవ్వండి.
పీడీలు పీడీలు కూడా ధన్యవాదాలు సార్. వన్స్ అగైన్ అందరూ చక్కగా
Thank you thank you sir.
కిషోర్ ఇటు రండి, రండి శివ, మీరు రండి సార్.
మాకు కష్టపడినారు.
ఇట్లా మీ మేడం రాలేదే,
ఎంఆర్సీ టీం కూడా ఎంఆర్సీ టీంకు అందరూ కూడా ధన్యవాదములు.
ఈరోజు ఉదయం నుంచి మా పాఠశాలలో మండలం నుంచి వచ్చినటువంటి men cricket and women throwball టీంలకు ఆతిథ్యం ఇచ్చి మేము మా గ్రౌండ్లో బాగా ఆ, చేయడం జరిగింది.
తొందరగా చెప్పండి.
అందరూ పాల్గొని చాలా ఉత్సాహంగా ఈ గేమ్ను ఎంజాయ్ చేసి మంచి ప్లేయర్స్ను మనము డివిజన్ స్థాయికి పంపడం జరుగుతుంది. వారికి అందుకోసం ప్రభుత్వానికి మరియు మా ఎంఈఓ సార్లకు అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
మీకు సాక్రి
మా కరె మా సహకరించినటువంటి మా ఎంపైర్స్, మా లోకల్ టీం ఉన్నారు భరత్ మరియు వర్ధన్, వాళ్ళకు కూడా మా పులిచెర్ల మండల ఎంఈఓ తరఫున మరియు ఉపాధి.